రెండు మూడు రోజులు ఉంటావు కదా,
ఓకే, నేను వస్తాను శైలు.
కొంచెం కాఫీ తీసుకెళ్దు గానిరా.
శైలు, ఇప్పుడు వద్దులేదు, మళ్ళీ వస్తాను.
Come on, don't be silly, మరేం భయం లేదురా.
అవును మాధవి, వాళ్ళ దగ్గర మంచి ఆర్కెస్ట్రా ఉందట. నేను వెళ్ళి అన్ని మాట్లాడి రేపే రిహార్సల్ మొదలు పెడతాను. తర్వాత హలో, వస్తాను మాధవి. మాధవి,
ఈ ప్రోగ్రాం అయ్యేదాకైనా శైలుని శ్రద్ధగా నేర్చుకుని కిషోర్, ప్లీజ్.
బాలకృష్ణ గారు నా గురువు గారేనా, ఇంకేమన్నా అవుతారా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరాన్ని నువ్వు నేర్చుకున్నావుగా, నేను చెప్పాలా?
అది గురువుగానే పరిచయమైన వ్యక్తికి, ఆ సంబంధంతోనే విద్య నేర్పిన వ్యక్తికి వర్తిస్తుంది.
శైలు, ఈ సంబంధం కూడా అంత పవిత్రమైందేనమ్మా. నేనెందుకు ఇలా ప్రవర్తించాల్సి వస్తుందో నీ దగ్గర దాచనక్కర్లేదు. బాలకృష్ణ,
ఎలాంటి సంజాయిషులు చెప్పక్కర్లేదు, నేను వినక్కర్లేదు. ఆనాడు నా గురించి రాసిన బాలకృష్ణ గారు ఒక తాగుబోతని, రేపో మాపో చస్తాడని చెప్పగానే నువ్వెందుకంత ఆరాట పడిపోయావో అప్పుడు అర్థం కాలేదు. డాక్టర్ తాతయ్యని చూసొస్తానని రాత్రికి రాత్రే ప్రయాణం కడితే ఎక్కడికో తెలుసుకోలేదు. నన్నింత దూరం లాక్కొచ్చి ఆయన్ని మనింట్లోనే ఉంచి నా గురువుగా ఎందుకంట కట్టావో బోధపడలేదు. కానీ ఇంత చూసిన తర్వాత ఇంకా అర్థం చేసుకోలేనమ్మా.
శైలు, నేను చెప్పేది పూర్తిగా విని మీ అమ్మ తప్పే చేసిందో.
ప్లీజ్, మా నాన్నగారి మీద నాకెంతో గౌరవం ఉంది, భక్తుంది. ఇప్పుడు తప్పులు తెలుసుకుని నేను ఆయన మర్చిపోలేను. అందుకే చెప్తున్నాను, నువ్వు నాతో వస్తావో ఇక్కడే ఉంటావో ఆలోచించు.
శైలు, నువ్వు ఇంకా చిన్న పిల్లవే అనుకున్నాను, చాలా ఎదిగిపోయావమ్మా. నన్ను వదిలి వెళ్ళిపోతావా?
మన ఇంటి గౌరవం మనల్ని వదిలి వెళ్ళిపోయే ముందు నేనైనా జాగ్రత్త పడ్డం మంచిది. అందుకే ఇప్పటికీ మించిపోయింది లేదు. ఎవరిని కావాలనుకుంటున్నావో ఆలోచించుకో.
నాతో అవసరం తీరిపోయిందనే ధైర్యం నీకుంది కనుకనే నువ్వు ఇలా అనగలిగావు. రెక్కలొచ్చాయన్న ధీమాతోనే వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డావు. సరే, నువ్వు అలాంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నా నిర్ణయాన్ని కూడా విను. ఎవరికి నా సాయం అవసరమో అక్కడే నేనుంటాను.
సరే, అయితే నేను వెళ్తున్నాను. రేపు మా నాన్నగారి ఆబ్దికం, నువ్వేం పెట్టించక్కర్లేదు, నేనే పెట్టిస్తాను.
మాధవి, శైలు,
నమస్కారం అయ్యా. నమస్కారం అయ్యా. నమస్కారం అయ్యా.
చాలు చాలు. అమ్మగారు
గుడికెళ్ళారు కదయ్యా.
సాప సా నిరమగరి సరిగా నిదని పామగరి గమ సాప సా నిరమగరి సరిగా నిదని పామగరి గమ రి గమ గ సరి గమ ని.
జాగ్రత్త అండి.
ఏమిటి విశేషం?
వారి భర్త గారు ఆర్థికం అండి. శాస్త్రి గారు రేపు పొద్దున మాధవరావు గారి ఇంటికి వెళ్ళాలి, తొందరగా వచ్చి.
Balu, Balu, you will be all right. Balu, please please please.
Raghu Raghu
రఘువా వస్తాడు, కబురు పంపించాను, వస్తాడు.
మూర్తి గారు, బాలు
ఈసారి చాలా సివియర్గా వచ్చిందయ్యా. మాధవి సంగతి తెలిసి అప్సెట్ అయ్యాడు.
ఓ,
నిన్ను చూడాలని చాలా ఇదైపోతున్నాడయ్యా. సెడటివ్ ఇచ్చాను, అయినా ఎక్కువ ఉద్రేకపడకుండా చూడు.
ఎక్కడున్నాడు?
That's right.
Balu Balu Balu.
Madhavi, Madhavi,
Madhavi,
నీకు తెలుసా ఇవాళ ఆమె భర్త ఆప్తిగా ఉన్నా. You know it.
అవును తెలుసు.
మరి ఎందుకు దాచారు? నన్ను కలిసినప్పుడల్లా మాధవి ఎందుకలా కనిపిస్తుంది?
ఆమెకు జరిగిన అన్యాయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని, నీ ఆరోగ్యం కొంచెం కుదుటపడిన తర్వాత అసలు విషయాన్ని నీతో చెప్పొచ్చని మేమే దాచాం. నీకోసం రా, నిన్ను మామూలు మనిషిగా మార్చుకోవాలని, నిన్ను బతికించుకోవాలని.
బతికి ఉంటే ఎవరికి ప్రయోజనం, చేస్తే ఎవరికి నష్టం రా.
బాలు, ఏ కళైనా దైవదత్తంగా సంక్రమించే వరం రా, పూర్వజన్మ సుకృతం. భగవంతుడు నీకు ప్రసాదించిన ఈ కళను నువ్వు చేతులారా చంపేసి భూస్థాపితం చేస్తుంటే చూడలేకపోయింది. నువ్వు కోలుకుంటే ఆ కళ కూడా నీతో పాటు మళ్లీ చిగురిస్తుందని ఆశపడింది. శైలజ నీ వారసురాలుగా నిలబడితే నువ్వు చిరంజీవిగా ఉండిపోతావని కలలు కంది. అందుకేరా పాపపుణ్యాలు కూడా ఆలోచించకుండా నిన్ను బతికించుకోవాలని ప్రయత్నించింది.
శైలజ అక్కడ?
డాక్టర్ మూర్తి గారు కబురు పంపించారు.
ఆయనే సమయానికి ఆదుకున్నారు కనుక సరిపోయింది. I think he will be all right. శైలజను వెంటనే చూడాలని గొడవ పెడుతున్నాడు. ఇంటి దగ్గరే ఉందా?
లేదు, బహుశా ఈ ఊళ్ళోనే లేదేమో.
అదేమిటండి
డాక్టర్, డాక్టర్, మీరు టెస్ట్లు చేయండి, మందులు గుప్పండి, ఒళ్ళంతా తూట్లు పొడి చేయండి, నేను అడ్డు పెట్టను.
Yes,
అలాగే నేను ఇక్కడ ఏం చేసినా మీరు అడ్డు పెట్టకూడదు.
అలాగా? ఈ విషయం బాలుతో చెప్పకండి. ఎలాగైనా శైలు నేను తీసుకొస్తాను.
మాధవి, కూర్చో. మాధవి, నాలో ఉన్న కళ నాతో చచ్చిపోకుండా చూసే నేను చచ్చిపోతాను.
శైలు, వచ్చే స్టేషన్లో దిగి మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం.
ఎందుకు?
ఎందుకేమిటి? అక్కడ హాస్పిటల్లో నీ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోవడంలో అర్థం ఏమిటి? అవతల మాట ఇచ్చిన వాళ్ళు ఏమవుతారు?
ఎవరు మాటిచ్చింది? నేనా? ఆవిడ? ఆవిడ గారి ఆ బాలకృష్ణ గారు. Let them go to hell. I don't care anybody.
బాలకృష్ణనామధేదస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాణం అభివృద్ధ్యర్థం సర్వవ్యాధి నివారణార్థం శ్రీ మహాగణపతి ప్రీత్యర్థం మహాగణపతి పూజాంచ కరిష్యే. ఓం మహాగణపతయే నమః.
శైలు, శైలు, ఇది నీకు నాకు కూడా పరీక్షమ్మా. ఉన్న టైం చాలా తక్కువ. రాత్రి పగలు ప్రాక్టీస్ చేస్తే తప్ప.
బాలు బాలు బాలు, ఇప్పుడు ఆ ప్రోగ్రాం కాదయ్యా ముఖ్యం. అది ఎలాగైనా జరిగిపోతుంది. ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాగా.
డాక్టర్, నో, అమ్మ చేస్తుంది, చేసి తీరండి.
బాలు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నీకు అర్థం కావడం లేదయ్యా. Try to understand me.
Doctor, మీరు నన్ను బతికించాలని తాపత్రయపడుతున్నారు. నేను నా ఆత్మని బతికించుకోవాలని ఆరాటపడుతున్నాను. Please, please don't stop me. See, Shailu's getting ready. వెళ్ళండి, వెళ్ళి చెప్పండి, నేర్చుకుంటోంది, వస్తుంది, చేస్తుంది అని.
బాలు, ప్లీజ్ నా మాట విను.
వెళ్ళండి, వెళ్ళండి, Please please.
Take the challenge please.
నాకేం నేర్చుకోవాలని లేదు, ఇష్టం లేని వాళ్ళు ఎదుట చేయాలని లేదు.
Shailu.
తరువాత ఈ గోల్డెన్ జూబ్లీ కార్యకర్తలు ముఖ్యంగా కొంతమందికి రుణపడి ఉన్నారు. అందులో మొదటి వారు శ్రీమతి మాధవి గారు, ఐదు లక్షల రూపాయల విరాళాన్ని అందజేసిన దాత. తరువాత శ్రీ బాలకృష్ణ గారు, తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈనాటి ఈ సాంస్కృతిక కార్యక్రమంలో కుమారి శైలజ గారి నృత్య ప్రదర్శనకు ఎంతో దోహదం చేశారు. ఇప్పుడు ఈ విరాళాన్ని అందజేసిన శ్రీమతి మాధవి గారిని మీ అందరి కోరికపైన ఒక్కసారి ఇక్కడికి వచ్చి మనందరి అభినందనలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీమతి మాధవి గారు.
ఇది నలుగురికి ఉపయోగపడాలి. ఇచ్చిన విరాళమే కానీ నలుగురు మెచ్చుకోవాలని పొగడాలని ఇచ్చింది కాదు. అసలు నేను ఇక్కడికి వచ్చిన కారణమే వేరు. శ్రీ బాలకృష్ణ గారి తల్లి ఆయన కళను పది మందిలోనూ ప్రదర్శించడం, వారి ప్రశంసలను అందుకోవడం కళ్ళారా చూడకుండానే వెళ్ళిపోయారు. నేను అలా కాకూడదనే స్వార్థంతో ఒక మహా కళాకారుడి చేతిలో రూపుదిద్దుకుంటున్న కుమారి శైలజ నాట్య విన్యాసాన్ని కళ్ళారా చూడాలని వచ్చాను. కన్న తల్లిగా నా కోరిక తీరే భాగ్యాన్ని కలిగించిన శ్రీ బాలకృష్ణ గారికి నా కృతజ్ఞతలు.
శ్రీమతి శ్రీమతి మాధవి గారు చెప్పిన బాలకృష్ణుణ్ణి నేనే.
పది మందిలో నా గురించి చెప్పడం కానీ, ఒక కళాకారుడుగా మీ అందరి అభినందనలు అందుకోవడం కానీ ఇవేమి చూడకుండానే మా అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో పాటే నా జీవితం మసిబారిపోయింది, కుడిగట్టింది. ఆ పరిస్థితిలో నుంచి నన్ను బయటకి లాగి మళ్ళీ పునర్జన్మనిచ్చింది ఈ ఈ దేవత. అందుకు ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని పేదవాడిని కుమారి శైలజ నృత్యంలో నా విద్యను ప్రదర్శించి ఆ మహా తల్లికి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
సాగర సంగమమే ఒక యోగం.